నారాయణఖేడ్ పట్టణంలోని పల్లవి స్కూల్ దగ్గర ఎస్ఎఫ్ఐ ఆధ్వర్యంలో ధర్నా చేయడం జరిగింది. సిబిఎస్ఈ పేరుతో తల్లిదండ్రులను మోసం చేస్తున్న యాజమాన్యంపై క్రిమినల్ కేసులు నమోదు చేయాలని ఎస్ఎఫ్ఐ జిల్లా కార్యదర్శి ఎర్రోళ్ల మహేష్ డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా ఎస్ఎఫ్ఐ జిల్లా కార్యదర్శి ఎర్రోళ్ల మహేష్ మాట్లాడుతూ నారాయణఖేడ్ పట్టణంలోని పల్లవి స్కూల్ గుర్తింపు రద్దు చేయాలని ఎస్ఎఫ్ఐ ఆధ్వర్యంలో ధర్నా చేయడం జరిగింది. పల్లవి స్కూల్ సిబిఎస్ఈ పేరుతో అడ్మిషన్లు తీసుకుంటూ విద్యార్థులను, విద్యార్థుల తల్లిదండ్రులను మోసం చేస్తున్న పల్లవి స్కూల్ యాజమాన్యంపై ఉన్నతాధికారులు కఠినమైన చర్యలు తీసుకోవాలని ఎస్ఎఫ్ఐ ఆధ్వర్యంలో దాదాపు రెండు గంటల పాటు ధర్నా చేయడం జరిగింది.
ప్రాంతం నుంచి వచ్చినట్లయితే బస్సు ఫీజు కూడా ఆరు వేల రూపాయలు చొప్పున, అలాగే బుక్స్ యూనిఫామ్ అని చెప్పేసి ఆరు వేల రూపాయల అదనంగా మొత్తం యాభై రెండు వేల ఐదు వందల రూపాయలు ఫీజు ఇష్టానుసారంగా ఫస్ట్ క్లాస్ విద్యార్థులకు విచ్చలవిడిగా తీసుకుంటున్నటువంటి పరిస్థితి ఉంది. ఇక్కడ బుక్స్ దొరికినాయి అని చెప్పేసి మేము ఎస్ఎఫ్ఐగా పట్టుకొని ధర్నా చేస్తుంటే ఇక్కడ ఉన్నటువంటి యజమాన్యం, ఇక్కడ సార్ పేరు ఓం ప్రకాష్ సార్ ఇక్కడ ఉండి వాళ్ళ ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళతోనే ఇష్టానుసారంగా దాడులు చేయించడం అనేది చాలా సిగ్గుసేటు. వాస్తవానికి ఆయన ఒక డాక్టర్ అయి ఉండి కూడా ఈ స్కూల్లో పార్ట్నర్షిప్ ఉండి ఏ మా పైన దాడికి దిగడం అనేది కూడా చాలా సిగ్గుసేటుగా భావిస్తున్నాం. అలాగే తక్షణమే DO స్పందించి ఇక్కడ స్కూల్ గుర్తింపును కూడా రద్దు చేసి మొత్తానికి కూడా స్కూల్లో సీజ్ చేయాలని చెప్పేసి కూడా ఎస్ఎఫ్ఐగా మేము డిమాండ్ చేస్తున్నాం.
జిందాబాద్ జిందాబాద్.
ఇష్టానుసారంగా ఫీజులు వసూలు చేస్తున్న పల్లవి స్కూల్ పై చర్యలు తీసుకోవాలి, చర్యలు తీసుకోవాలి.
చర్యలు తీసుకోవాలి, చర్యలు తీసుకోవాలి.
బిల్డింగ్ పూర్తి కాకుండా తల్లిదండ్రులను మోసం చేసి ఇష్టానుసారంగా అడ్మిషన్లు తీసుకుంటున్న పల్లె స్కూల్ పై చర్యలు తీసుకోవాలి, చర్యలు తీసుకోవాలి.
చర్యలు తీసుకోవాలి, చర్యలు తీసుకోవాలి.
జిందాబాద్ ఎస్ఎఫ్ఐ.
జిందాబాద్ జిందాబాద్.
ఇష్టానుసారంగా ఫీజులు వసూలు చేస్తున్న పల్లె స్కూల్ పై చర్యలు తీసుకోవాలి, చర్యలు తీసుకోవాలి.
చర్యలు తీసుకోవాలి, చర్యలు తీసుకోవాలి.
తల్లిదండ్రులను మోసం చేసి అడ్డగోలుగా ఫీజులు వసూలు చేస్తున్నటువంటి పల్లవి స్కూల్ పై చర్యలు తీసుకోవాలి, చర్యలు తీసుకోవాలి.
చర్యలు తీసుకోవాలి, చర్యలు తీసుకోవాలి.
అడ్మిషన్స్ పేరుతో విచ్చల విడిగా వసూలు చేస్తున్న పల్లవి స్కూల్ పై చర్యలు తీసుకోవాలి, చర్యలు తీసుకోవాలి.
చర్యలు తీసుకోవాలి, చర్యలు తీసుకోవాలి.
తల్లిదండ్రులను మోసం చేస్తున్న పల్లె స్కూల్ యాజమాన్యంపై క్రిమినల్ కేసులు నమోదు చేయాలి, నమోదు చేయాలి.
నమోదు చేయాలి, నమోదు చేయాలి.
పల్లె స్కూల్ యాజమాన్యం పైన క్రిమినల్ కేసులు నమోదు చేయాలి, నమోదు చేయాలి.
నమోదు చేయాలి, నమోదు చేయాలి.
తల్లిదండ్రులను మోసం చేసి ఇష్టానుసారంగా అడ్డగోలుగా ఫీజులు తీసుకుంటున్న పల్లె స్కూల్ యాజమాన్యం పైన క్రిమినల్ కేసులు నమోదు చేయాలి, నమోదు చేయాలి.
నమోదు చేయాలి, నమోదు చేయాలి.
రావాలి ఎంఈఓ వెంటనే,
రావాలి, రావాలి.
రావాలి ఎంఈఓ వెంటనే.
రావాలి, రావాలి.
జిందాబాద్ ఎస్ఎఫ్ఐ,
జిందాబాద్ జిందాబాద్.
జిందాబాద్ ఎస్ఎఫ్ఐ.
జిందాబాద్ జిందాబాద్.